రంగారెడ్డి జిల్లా మణికొండ మునిసిపాలిటీ ఏరియా చిత్రపురి కాలనీ అయోధ్యకు బయలుదేరే వారు చాలా మంది ఉండి కొంతమంది arunachalam ప్రయాణం చేద్దామని ముచ్చటించుకుని 8 శివలింగాల్లో ప్రతిష్ఠింపబడిన ఆలయం అక్కడికి పోయి దర్శనం చేసుకోవడం చాలా భాగ్యం కలుగుతుందని మాట్లాడుకుని ఐదుగురు బయలుదేరారు. సీతామహాలక్ష్మి, హేమలత, జ్యోతి మరియు పద్మావతి మురళి దంపతులు బయలుదేరారు. arunachalam చేరుకున్నారు. రాజగోపురం ద్వారా శివుణ్ణి దర్శించుకున్నారు. తెల్లవారి ప్రదక్షిణ చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ ప్రదక్షిణలో 8 శివలింగాలతో ఆలయాలుంటాయి. 8 శివలింగాలు దర్శనం చేసుకుని ఒక దగ్గర మంగళహారతులు ముట్టించి స్వామివారికి చూపించి అరుణాచలంలో ప్రత్యేకత ఒక బండరాయి అనగా గుహ మధ్యలో ప్రదక్షిణ చేసే క్రమంలో ఎంతటి వారైనా ఆ సందులో నుండి ప్రదక్షిణకు రావాల్సిన అవసరం ఉంటుంది. అక్కడుండి బయటకి వచ్చిన తర్వాత శివలింగాకారానికి వారి నమస్కారం చేసుకుని ఇక్కడ వారి మొక్కలు తీర్చుకుని అక్కడ చూడవలసిన ప్రదేశాలన్నీ తిరిగి ఇక్కడ వారి మొక్కులు తీర్చుకొని అక్కడ చూడవలసిన ప్రదేశాలన్నీ తిరిగి క్షేమంగా ఇల్లు చేరుకున్నామని రిపోర్టర్ భద్రయ్యచారితో ఎన్ మురళి రిటైర్డ్ ఏఈ ఫోన్లో సంభాషణ గావించారు. హైదరాబాద్ చేరుకుని వారు తీసుకొచ్చిన తీర్థ ప్రసాదాలను స్నేహితులకు, బంధువులకు స్వయంగా తిరిగి వారే ప్రసాద వితరణ గావించారు. రిపోర్టర్ భద్రయ్యాచారి.
ఏం కాదు పో, ఏం కాదు, నువ్వు ఈజీ రా, వాడితో.
వచ్చేసింది, బయటకు వచ్చేసింది, బయటకు వచ్చేసింది, బయటకు వచ్చేసింది. Very good, very good, very good. Easy అయిపోయింది. నందికి దండం పెట్టుకోండి, నందికి దండం పెట్టుకోండి. ఆ కాలు
పోతే இருக்கலாம் கம்மி வர நீ வாயா. ஏன் ஒன்னாவது வா, வழி போடு வாப்பா.
ఈజీ.
అయిపోయింది. నందికి దండం పెట్టుకోండి, నందికి దండం పెట్టుకోండి. పద్మా ఇట్రా, ఆసర పట్టుకో.
ఏం కాదు పో, ఏం కాదు. నువ్వు ఈజీ రా, నువ్వు పడతావు రా.
వచ్చేసింది, బయటకు వచ్చేసింది, బయటకు వచ్చేసింది, బయటకు వచ్చేసింది. Very good, very good, very good.